హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top9 ET. ఇవాళ Top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Rebel star Prabhas, icon star Allu Arjun, mega power star Ram Charan, young tiger NTR ఈ నలుగురు స్టార్ హీరోల దెబ్బకు బాలీవుడ్లో దాదాపు 500 కోట్లు ఖతమయ్యాయి. ఈ స్టార్ హీరోల అప్కమింగ్ సినిమాల థియేటికల్ రైట్స్ కోసం బాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ అనిల్ తడాని దాదాపు 500 కోట్లు ఖర్చు చేశారట. పుష్ప 2 రైట్స్ కోసం 200 కోట్లు, కల్కి కోసం 100 కోట్లు, గేమ్ చేంజర్ కోసం 75 కోట్లు, దేవర కోసం 50 కోట్లు పెట్టి మరీ ఈ మూవీల థియేటికల్ రైట్స్ను రీసెంట్గా దక్కించుకున్నారట అనిల్ తడాని. ఎండాకాలం వచ్చిందంటే ఆవకాయ గుర్తొస్తుంటుంది చాలా మందికి. ఎందుకంటే అందరికీ ఇష్టమైన పచ్చడిని పెట్టేది ఈ సీజన్లోనే. ఇక మెగా ఇంట కూడా ఇదే జరుగుతోంది. చిరంజీవి అమ్మ అంజనమ్మ ఆధ్వర్యంలో చరణమ్మ సురేఖమ్మ మామిడికాయ పచ్చడి పెడుతోంది. ఇక ఈ తతంగాన్ని ఉపాసన ఓ వీడియో తీసి తమ అమ్మ మాస్ కిచెన్ ఇన్స్టా పేజ్లో షేర్ చేసింది. హనుమాన్ సక్సెస్తో ఎట్ ప్రజెంట్ ఫుల్ జోష్లో ఉన్న ప్రశాంత్ వర్మ జాక్ పాట్ కొట్టారు. ఓ పక్క పాన్ ఇండియా రేంజ్లో జై హనుమాన్ సినిమాను తెరకెక్కిస్తూనే మరో పక్క బాలీవుడ్ స్టార్ హీరో రణ్వీర్ సింగ్ను లైన్లో పెట్టేశారట. జై హనుమాన్ సినిమా తర్వాత మైథలాజికల్ టచ్లో ఉండే పీరియాడికల్ డ్రామా స్టోరీని రణ్వీర్కు చెప్పిన ప్రశాంత్ వర్మ మరో ఆలోచన లేకుండా ఆ హీరోతో ఓకే చెప్పించుకున్నారట. అంటే ఇక రేపో మాపో మన టాలీవుడ్ డైరెక్టర్ బాలీవుడ్ను దున్నేయడం పక్కా అన్నమాటే. కాంతారా సినిమాతో throughout India hot topic అయిన రిషబ్ శెట్టి ఇప్పుడు చిరు సినిమాని టార్గెట్ చేశారు. తన అప్కమింగ్ ఫిలిం కాంతారా 2ను వచ్చే సంవత్సరం సంక్రాంతి కానుకగా రిలీజ్ చేసేట్టు ఉన్నారు. అయితే ఇదే పండుగకు చిరు విశ్వంబర మూవీ రిలీజ్కు రెడీ అవుతోంది. చిరు సినిమా ఒకటే కాదు, వెంకటేష్ అనిల్ రావిపూడి సినిమా కూడా 2025 సంక్రాంతికి రిలీజ్ కానుందనే టాక్ ఉంది. దీంతో Rishab Shetty most awaited movie ఈ మూవీలను ఎఫెక్ట్ చేస్తుంది కావచ్చనే టాక్ అప్పుడే నెట్టింట వస్తుంది. బాలీవుడ్లో పుష్ప 2 ఆల్ టైమ్ రికార్డ్ బద్దలు కొట్టింది. దిమ్మ తిరిగే రేటుకు థియేటికల్ బిజినెస్ జరిగింది. జనరల్గా బాలీవుడ్ సినిమాలకు తప్ప నాన్ బాలీవుడ్ సినిమాలకు థియేటికల్ రైట్స్ రేట్ చాలా తక్కువగానో లేక యావరేజ్గానో పలుకుతుంటాయి. కానీ పుష్ప 2 విషయంలో మాత్రం 200 కోట్లకు పలికింది. దీంతో ఇది ఆల్ టైమ్ రికార్డ్ అంటూ బాలీవుడ్ మీడియా కోడైకుస్తుంది. పుష్పరాజ్ మానియా నార్త్లో ఓ రేంజ్లో ఉందని చెబుతోంది. గుంటూరు కారం సినిమాలోని మడతపెట్టి సాంగ్తో ఆల్మోస్ట్ అందరినీ మడతెట్టేసిన మహేష్ అండ్ శ్రీలీల ఈ పాటతో మరో రికార్డును క్రియేట్ చేశారు. ఇక 2 నెలల క్రితం యూట్యూబ్లో రిలీజ్ అయిన మడతపెట్టి సాంగ్ స్టిల్ యూట్యూబ్లో మంచి రెస్పాన్స్తో దూసుకుపోతుంది. అంతేకాదు రీసెంట్గా 200 మిలియన్ వ్యూస్ సాధించింది. మహేష్ బాబు కెరీర్లో యూట్యూబ్లో అత్యధిక వ్యూస్ సాధించిన రెండో సినిమాగా రికార్డుకెక్కింది. ఇక 245 మిలియన్ వ్యూస్తో సర్కారు వారి పాట కళావతి సాంగ్ మొదటి స్థానంలో ఉంది.
రోడ్డు ప్రమాదంలో ఓ వ్యక్తి మృతి చెందిన కేసులో నటుడు రఘుబాబు అరెస్ట్ అయ్యారు. ఏప్రిల్ 17 నల్గొండ సమీపంలోని నార్కెట్పల్లి అద్దంకి రహదారిపై నటుడు రఘుబాబు కారు బీఆర్ఎస్ నేత జనార్దన్ రావును ఢీకొట్టింది. దీంతో జనార్దన్ రావు మృతి చెందారు. ఇక మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు నల్గొండ పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. మొబైల్ కోర్టులో హాజరుపరచగా వెంటనే షరతులతో కూడిన బెయిల్ కూడా పొందారు రఘుబాబు. సోషల్ మీడియా హ్యాండ్లింగ్ ఇన్స్టాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే కన్నడ హీరోయిన్ హర్షికా పునాచా తనపై దాడి జరిగిందంటూ ఓ వీడియోని షేర్ చేశారు. అందరినీ షాక్ అయ్యేలా కూడా చేశారు. బెంగళూరులోని పులకేశి నగర్లో ఉన్న ఓ రెస్టారెంట్కి తన ఫ్యామిలీతో కలిసి డిన్నర్కి వెళ్ళానని, డిన్నర్ అయిపోయాక తిరిగి కారులో ఎక్కగానే కొంతమంది చుట్టుముట్టి తమతో వాగ్వాదానికి దిగారన్నారు. బూతులు తిడుతూ తన భర్త మెడలో ఉన్న గోల్డ్ చైన్ లాగేందుకు ప్రయత్నించారని చెప్పారు. చెప్పడమే కాదు, ఈ తతంగాన్నంతా వీడియో తీసి మరీ తన ఇన్స్టాలో అప్లోడ్ చేశారు. రీసెంట్గా బాలీవుడ్ స్టార్ హీరో అమీర్తో విడాకులు తీసుకున్న కిరణ్ రావు అమీర్తో తన వైవాహిక బంధం గురించి వీలు దొరికినప్పుడల్లా చెబుతూ వస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో పెళ్ళైన తర్వాత తనకు చాలాసార్లు అబార్షన్ అయిందని చెప్పారు. అబార్షన్ వల్ల శారీరకంగా, మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డానని, ఆరోగ్యం కూడా దెబ్బతిందని అన్నారు. పిల్లలు పొందడం ఇంత కష్టమా అని అనిపించేదన్నారు. అయితే కిరణ్ రావు, అమీర్ ఖాన్ 2011లో ఐవీఎఫ్ సరోగసి ద్వారా కొడుకుకు జన్మనిచ్చారు. ఆ బిడ్డకు ఆజాద్ అని పేరు పెట్టారు.